ప్రజలకు వివరిస్తూ ఈరోజు వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి ప్రెస్ కాన్ఫరెన్సు ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఆయన చెప్పినటువంటి ప్రధాన అంశాలు, సాక్షి టీవీలో ఆరవ తేదీ ఉదయము డిబేట్ జరిగితే తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, సాక్షి టీవీకి, అదేవిధంగా సాక్షి యాజమాన్యంపై ఆపాదిస్తూ ఒక తప్పుడు ప్రచారం అనేటువంటిది జరిగింది. అందులో ఒక పథకం ప్రకారము ఒక కోఆర్డినేటెడ్గా రాజకీయ దురుద్దేశంతో నిరసనల పేరుతో టీడీపీ కార్యకర్తలు ప్రచారం చేయడమే కాకుండా సభ్యత సంస్కారాన్ని మరిచి అసభ్యకరమైనటువంటి రీతిలో జుగుప్సాకరంగా ఒక వ్యక్తిత్వ హననం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా వారి సతీమణి భారతి గారిని, వారి కుటుంబ సభ్యులని ఉద్దేశించి వినలేని భాషలో అతి జుగుప్సాకరంగా వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క దూషణలను వివరిస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారము ఆయన చెప్పింది ఏంటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ మొత్తం వ్యవహారం వెనకల ఒక ప్రణాళిక రచించి అమలు చేసి రాజకీయ ఉన్మాద చర్యలనన్నీ కూడాను ఖండిస్తూ, అదేవిధంగా ఈ యొక్క వ్యవహారాన్ని అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి వ్యవహారాన్ని దాన్ని కూడాను తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, అదేవిధంగా నారా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా కలిసి వక్రీకరిస్తూ వారి యొక్క రాజకీయ కుట్రను బయట పెడితే దాన్ని వక్రీకరిస్తూ రాజధాని మహిళల మీద లేకపోతే మహిళల మీద ఈయన చేసినటువంటి ఇది సంస్కారహీనంగా లేదు అనేటువంటిది ఎడిట్ చేసి ఆ యొక్క మాట్లాడినటువంటి అంతా కూడా వీడియోను కట్ చేసి వీళ్ళ మీద మాట్లాడితే, వీళ్ళ కుట్రల మీద మాట్లాడితే దాన్ని మహిళలకు మా మీద మాట్లాడినట్టు ఆపాదిస్తూ వాళ్ళు సోషల్ మీడియాలో అదేవిధంగా పచ్చ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఇది ఒకటే చెప్తున్నాం, ప్రజలకు వాస్తవాలు తెలియాలి కాబట్టి వాళ్ళు చేసినటువంటిది తప్పు అని ఈ యొక్క ఆ వక్రీకరణంతా కూడాను మరోసారి వాళ్ళు డైవర్ట్ చేయడానికి చేస్తున్నటువంటి దాన్ని ఖండిస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన ప్రెస్ మా కాన్ఫరెన్స్ని, ఆ వీడియోని, అదేవిధంగా మూడు నిమిషాల నిడివిని ఏదైతే వాళ్ళు కట్ చేసేసి పెట్టారు కదా, అది కాకుండా పూర్తి వీడియోను ప్రజలందరూ కూడాను చూడాలని, వీళ్ళు కూడాను చూడాలని, ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలనే ఉద్దేశంతో పెడుతున్నాము. అత్యంత మహిళలకు గౌరవం ఇచ్చేటువంటి party Y S R Congress party, Y S R Congress party నాయకులు మహిళలంటే ఎప్పటికి కూడా గౌరవం కాబట్టే ఏదైనా కూడా జరిగిన వెంటనే దాన్ని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియా ముందుకు వచ్చింది. ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నారంటే పాలనా వైఫల్యాల నుంచి, అదేవిధంగా మహిళల మీద, బాలికల మీద చే జరుగుతున్నటువంటి నేరాల ఘోరాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి ఎల్లో మీడియా, అదేవిధంగా Telugu Desam party social digital media కూడా ఇదంతా కూడాను చీప్ ట్రిక్స్ను వాడడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన వీడియో కూడాను దీనికి సోషల్ మీడియాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో అటాచ్ చేస్తున్నాము. దయచేసి ప్రజలందరూ కూడాను వాస్తవాలు గమనించి వీళ్ళ వక్రీకరణను తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ని కండక్ట్ చేయడం జరిగింది. Thank you.